మనము దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాం. దేవుని వాక్యంలో గల సత్యములను మనము తెలుసుకుందాం. అలాగున ప్రియమైనటువంటి సంగమా, మరి ఇక్కడ మనం ఆలోచించదగిన విషయం, మనం క్రిస్మస్ శుభ సందర్భాలలో ఉంటూ ఉన్నాం కనుక యేసయ్య జన్మను గురించి మనము ఈ దినాలలో ధ్యానించడం అనేది చాలా ముఖ్యం. ఇక్కడ యోహాను సువార్త ఒకటి పద్నాలుగులో ఏమన్నదంటే, ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని లేక జనితైక కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి శరీరధారిగా వచ్చాడు. మరి ఆ విధంగా శరీరధారిగా వచ్చినటువంటి యేసుక్రీస్తు కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించాడు. ఆయనలో కృప ఉన్నది, ఆయనలో సత్యం ఉన్నది. ఈ కృప సత్యము సంపూర్ణంగా మరి ఆయనలో ఉన్నవి కనుక ఆయన మన మధ్య నివసించాడు. ఆయన కృపను గురించి, సత్యమును గురించి నీతో నాతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము గమనించదగినటువంటి, అల్లరి చేయకండి, సైలెంట్ కూర్చోండి, అల్లరి చేయకండి. మన మధ్యలో ఎంతకాలం నివసించాడు? ముప్పై మూడున్నర సంవత్సరాలు మన మధ్యలో నివసించాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అయితే ఈ క్రిస్మస్ అనేది బైబిల్లో వ్రాయబడలేదు. క్రిస్మస్ అనే మాట బైబిల్లో ఉందా? లేదు, బైబిల్లో లేదు. కానీ లేనంత మాత్రాన క్రీస్తు లేడని కాదు, క్రీస్తు జన్మదినం లేదని కాదు, ఉన్నాడు. ఈస్టర్ అనే మాట బైబిల్లో ఉందా? లేదు. మరి ఈస్టర్ కూడా మరి ఆయన తిరిగి లేచిన దినం, దానికి మనం పేరు పెట్టుకున్నాము ఆ విధంగా. అయితే అంత మాత్రం చేత క్రీస్తు పుట్టుక లేదని, క్రీస్తు మరణం లేదని, క్రీస్తు పునరుత్థానం లేదని అనగలమా? అనలేం. క్రీస్తు పుట్టుక ఉన్నది, క్రీస్తు మరణం ఉన్నది, క్రీస్తు పునరుత్థానం కూడా ఉన్నది. అది మనం గమనించాలి. అయితే ఈ విధంగా ఈ పుట్టుకను, మరణము, పునరుత్థానములను గూర్చిన ప్రభువుని సంపూర్ణంగా తెలుసుకోవాలి. మరి ఏదో మనం మాట వరుసకు తెలుసుకొని మాట వరుసకు ఈ షోలో విని ఆ షోలో విని పెట్టడం కాదు, కానీ అది ఖచ్చితంగా మనకు గుర్తుండాలి. అయితే ఆ విధంగా చూస్తే ఎట్లుంటుందంటే, ఆత్మీయ సత్యాలను మనం దే ధ్యానం బిడ్డలారా. ఆ విధంగానే మనం చూసినట్టు కనుకైతే చాలామంది మిషనరీలు మన దేశానికి వచ్చి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు జనన మరణ పునరుత్థానములను గూర్చి ఆయన వారు మనకు అనేక విషయాలు తెలియజేశారు. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము దివ్య గ్రంథమైనటువంటి బైబిల్లో యేసుక్రీస్తు యొక్క జన్మము గురించి తెలుసుకోనగలిగిన వారమై ఉంటున్నాం. తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. పరిశుద్ధ గ్రంథం పరిశుద్ధాత్మ ద్వారా వ్రాయబడింది. పరిశుద్ధ గ్రంథం ఎట్లా రాయబడింది? పరిశుద్ధాత్మ ద్వారా రాయబడింది. బైబిల్లోని ప్రతి విషయాలు కూడా ఆత్మీయకంగా రాయబడి ఉంటున్నాయి. ఈ ప్రతి దాన్ని కూడా ఆత్మీయమైనటువంటి అర్థం తీసుకుంటే మనకు అర్థమైపోతుంది, లేకపోతే అర్థం కాదు. ప్రతిదీ అక్షరార్థంగానే తీసుకున్నట్టు కనుక అయితే ప్రభువులో మనం ఎదగలేము, మనం జీవించలేము. ఎందుకంటే అక్షరం అనేది చంపుతుంది, కానీ ఆత్మ జీవింపజేస్తుంది. అక్షరం చంపేస్తుంది, కానీ ఆత్మ జీవింపజేస్తుంది. యేసుక్రీస్తు ప్రభుల వారు నీ కొరకు నా కొరకు ఈ లోకానికి వచ్చాడు. నశించిన దానిని వెతికి రక్షించుట కొరకై మనుష్య కుమారుడు ఈ లోకంలోనికి వచ్చాను. మనమందరం ఆయన బిడ్డలం. We are all children of the God. మనమందరము దేవుని బిడ్డలమై ఉంటున్నాం. కనుక ఈ దేవుని బిడ్డలమై ఉండటంలో హిందువులని, ముస్లింలని, క్రైస్తవులని ఏమి లేదు. అందరూ దేవుని బిడ్డలే. కాకపోతే కొందరు పట్టించుకోవడం లేదు, కొందరు పట్టించుకుంటున్నారు, అంతే తేడా ఇక్కడ. ఆ విధంగా మరి మనము అక్షరానికి కాదు కానీ ఆత్మకే సేవకులం. అక్షరం ముఖ్యం కాదు కానీ ఆత్మను మనం వింటున్నాం, ఆత్మ ద్వారా మనము రక్షింపబడుతూ ఉంటున్నాం. అదే విషయాన్ని రెండో కొరింథీ పత్రిక మూడవ అధ్యాయం ఆరో వచనంలో కూడా తెలియజేయబడుతుంది. ఏమని? ఆయనే మమ్మును కొత్త నిబంధనగా, అనగా అక్షరమునకు కాదు కానీ ఆత్మకు ఉద్భవింపజేశాడు కొత్త నిబంధనలో. కనుక పరిచారకుల మౌటకు మాకు సామర్థ్యం కలిగించి ఉన్నాడు. అక్షరము చంపును కానీ ఆత్మ జీవింపచేయును. అంటే ఆత్మ జీవింపజేస్తుంది అని దేవుని వాక్యం ద్వారా మనం చూస్తూ ఉంటున్నాం. అలాగే మొదటి తిమోతి పత్రికలో మూడు ఐదులో చూస్తే, ఎవడైనాను మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క హితవాక్యములను, ఆరోగ్యకరమైన వాక్యములను, దైవభక్తిని, అనుగుణ్యమైన బోధనను అంగీకరింపక భిన్నమైన బోధను ఉద్దేశించిన ఎడల వాడేమి ఎరగక తర్కములను గూర్చియు వాగ్వాదములను గూర్చియు వ్యర్థముగా ప్రయాసపడుచు గర్వాంధుడగును. వీటి మూలముగా అసూయ, కలహము, దుఃఖములు, దురభిమానములు, చెడిపోయిన మనసు కలిగి సత్యహీనులై దైవభక్తి లాభసాధనమనుకొని మనుషులను వ్యర్థ వివాదములు కలుగుతున్నవి. అంటే ఇక్కడ ఏమంటాడంటే, దేవుని కనుక మనము దూరముగా ఉన్నట్టు కనుకైతే, లోకాన్ని కనుక మనం ఆశించినట్టు కనుకైతే దేవుని విషయంలో మనం గర్వాంధులమైపోతాం. ఆయన వాక్యం వినం, ఆయన మాట వినం, ఆయన మాట వినకపోవడం మూలంగా మన మధ్యలో కలహాలు, దుఃఖాలు, ద్వేషాలు, ఒకరికొకటి పడది పడకుండా ఒక ఒక్క ఇంట్లోనే ఉంటాం కానీ విరోధంగా జీవిస్తాం. అది దేవుని వాక్యం వినకపోతే జరుగుతుంది అని తిమోతి పత్రికలో పౌలు చెబుతూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ విధంగానే చూసినట్టు కనుకైతే ఇంకొక మాట యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ఇలాగ రాయబడింది, యేసు చేసిన కార్యములు ఇంకను అనేకములు కలవు, వాటిలో ప్రతిదాన్ని వివరించడం సాధ్యం కాదు. కనుక యేసుక్రీస్తు ప్రభుల వారు చాలా కార్యాలు చేశాడు. ఆ కార్యాలు ఎంతవరకు చేశాడంటే వాటిని వివరించడం మన వల్ల కాదు. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈ దినంలో మనం నేర్చుకున్నటువంటి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే యేసుక్రీస్తు జన్మంలో ఆయన జన్మించిన విధానాన్ని మనం గమనించి, ఈ లోకంలో జన్మించలేదు కానీ నా హృదయంలో జన్మించాడు అనే మాట మనం నమ్మాలి. హృదయంలో యేసుక్రీస్తుకి మనము స్థానం ఇవ్వాలి. అలాగ స్థానం ఇచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు మన జీవితంలో ఉద్భవిస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అయితే దావీదు పట్టణమందు నేడు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభైన క్రీస్తు అని లూకా సువార్త రెండవ అధ్యాయం పన్నె పదకొండవ వచనంలో రాయబడి ఉంటున్నది. దాని అర్థం ఏంటిది? దాని అర్థం ఏంటిది అంటే దేవుడు మన కొరకు ఈ లోకంలో పుట్టిండు అనే విషయాన్ని మనం గమనించాలి. ఆ విధంగా గమనించినట్టు కనుకైతే ప్రభు కొరకు మనం జీవిస్తాం. అది మనం గమనించకపోతే ప్రభు కొరకు మనం జీవించలేము. కనుక ఇక్కడ లూకా సువార్త రెండవ అధ్యాయంలో ఒక మాట రాయబడి ఉంటుంది. రెండవ అధ్యాయము పద్నాలుగో వచనంలో ఏమన్నదంటే, వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవునికి స్తోత్రం చేయుచుండెను. ఇక్కడ ఈ చెప్పబడినటువంటి వాక్యంలో మనం గమనించదగింది ఏంటంటే, భూమి మీద చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు, అనేకమైనటువంటి మతాలు ఉన్నాయి, అనేకమైనటువంటి దేవుళ్ళు ఉన్నారు. కానీ ఆయనకిష్టమైన మనుషులకు భూమి మీద సమాధానం అని దేవుని వాక్యం చూస్తున్నాం. మరి ఆయనకి ఇష్టమైన వారు ఎవరు అంటే వారు ప్రభుని నమ్ముకొని రక్షణ పొందుకొని బ్యాప్టిజం తీసుకున్నట్టు కనుకైతే ఆయన బిడ్డలు అయిపోతారు, ఆయనకి ఇష్టమైన వాళ్ళు అవుతారు. కనుక ఆయనకి ఇష్టమైనటువంటి వారికి భూమి మీద సమాధానము ఉన్నది అని దేవుని వాక్యం ద్వారా మనం చూస్తూ ఉంటున్నాం. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన బిడ్డలుగా ఉండాలి అనేటటువంటి విషయం గమనించదగింది. ఈ లోకంలో చాలామంది వెనుకంజ వేస్తూ ఉంటున్నారు, ప్రభు దగ్గరికి రాలేకపోతుంటున్నారు, ప్రభు మాట వినలేకపోతూ ఉంటున్నారు.
మరి వారి వారి మతం, వారి వారి దేవుళ్ళు, వారి వారి లెక్కలు వేరువేరుగా ఉంటున్నాయి కనుక వాళ్ళు వినడానికి ఇష్టపడటం లేదు. మరి విన్న మనం ఏం చేస్తున్నాం? విన్న మనం చేయాల్సింది ఏంటిది? ఆయనకి ఇష్టకరమైనటువంటి మనుషులంగా మనం జీవించాలి. ఆయనకి ఇష్టకరమైనటువంటి మనుషులంగా మనం జీవించాలి. ఆయనకి ఇష్టకరమైనటువంటి మనుషులంగా మనం జీవించాలంటే మన జీవితంలో ఆత్మీయ ఫలములు పెరగాలి, శరీర కార్యాలు నశించాలి. ఆ శరీర కార్యాలు, ఆత్మీయ కార్యాలు ఏమిటి? ఒకసారి గలతీ పత్రిక చూద్దాం. గలతీ పత్రికలో ఏమంటాడు ఇక్కడ? పదహారో వచనం, ఐదో అధ్యాయం పదహారో వచనంలో, నేను చెప్పినది ఏమనగా ఆత్మానుసారంగా నడుచుకొనుడి. పౌలు ఏమంటున్నాడు గలతీలకు? మీరు ఆత్మతోటి నడుచుకోండి. మనం ఏం చేస్తాం? లోకంలో శరీరంతో నడుచుకుంటాం. శరీరంతో నడుచుకుంటే, లౌకికపరమైనటువంటి ఆత్మతోటి నడుచుకుంటే లోకంలో ఉన్నాయన్నీ మనకు కమ్మగా కనబడతాయి. దేవుడు ఏమంటున్నాడు? మీరు అట్లా శరీరానికి అలవాటు చేయకండి. ఇప్పుడు మనం ఓ ఏ తిండి అలవాటు చేస్తే అదే తిండి తింటుంది మన శరీరం. ఏ బట్టలు మనం తొడుక్కుంటే అదే బట్టలు అలవాటు పడుతుంది శరీరం. కనుక దానికి ఎంత మాత్రం అంటే తగు మాత్రము వస్త్రములు అన్నాడు ఆయన. అంటే మీరు ఎంత మాత్రము మీకు సరిపోతాయో అంత మాత్రం మీరు వస్త్రాలు ధరించాలి, అలాగే ఆహారం తినాలి, అలాగే శరీరానికి అవసరం వచ్చినటువంటి వాడుకోవాలి. తగు మాత్రం అంటాడు. కనుక ఇక్కడ ఏమంటుండు ఆయన? నేను చెప్పున్నది ఏమనగా ఆత్మానుసారంగా నడుచుకొనుడి. ఆత్మ చెప్పినట్టు వినాలి. కానీ మనం ఆత్మ చెప్పినట్టు వినాం, మనం శరీరం చెప్పినట్టు వింటాం. శరీరం ఏం చెప్తుందో అదే మనం చేస్తాం. అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. అట్లా చేసినట్టు కనుకైతే మనం దేవుడు చెప్పిన మాట వింటాం, మనము శరీరం చెప్పిన మాట మనం వినము. శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకు విరోధముగా అపేక్షించును. ఇవి రెండు విరోధంగా పనిచేస్తాయంట. శరీరం ఏమంటది? మనం ఈ మంచి డ్రెస్ వేసుకుందామంటది. ఆత్మ ఏమంటది? ఆ సింపుల్ డ్రెస్ వేసుకో సరిపోతుందిలే అంటది. సింపుల్ భోజనం చేయి సరిపోతుందిలే అంటది. శరీరం అంటది లేదు లేదు రోజు నేను బిర్యానీ తింటా అంటది. ఆత్మ అంటది అరే ఎందుకురా ఒక్క రోజు తింటే సరిపోతుంది, లేకపోతే కొలెస్ట్రాల్ పెరుగుతుంది, రోగాలు వస్తాయి, రోజు తినొద్దు బిర్యానీ, ఎప్పుడో ఒకసారి తినాలి, మంచిది, ఆరోగ్యానికి మంచిది అని ఆత్మ చెప్తుంది. ఆత్మ మాట వినమే మనం, శరీరం మాట వింటాం. అందుకేమంటుండో ఇవి రెండు పోట్లాడతాయి, శరీరం ఆత్మ. శరీరం అంటది ఇది తింటా అంటది, ఆత్మ అంటది అది వద్దు అంటది. కనుక ఏమంటున్నాడు, ఒకదానికొకటి ఇవి ఆపేక్షించుకుంటాయి, ఇవి ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నాయి కనుక మీరేమి చేయని చేయించరో వాటిని చేయకుందరు. ఇవి రెండు పోటీ పడుతున్నాయి, కొట్లాడుతున్నాయి కనుక మనం ఏం చేసే చేయాలనుకుంటామో అది చెయ్యం మనం.
అది చేయం, మనం వేరే చేస్తాం. మనము దేవుడు చెప్పింది అంటే మనం శరీరం చెప్పినట్టు వినం. శరీరం చెప్పినట్టు విన్నటువంటి వాడు ఆత్మ చెప్పినటువంటి ఆత్మ చెప్పినది వినడు. కనుక ఇక్కడ శరీరం కొన్ని చెప్తుంది. ఏం చెప్తుంది చూడండి ఇక్కడ. అవి ఏమనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అవిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు. ఇంతవరకు ఇవన్నీ శరీరం చెప్తుంది. శరీరం చెప్తూ ఉంటుంది అనమాట. ఏం చెప్తుంది శరీరము? జారత్వం చేయమంటది, అపవిత్రంగా ఉండమంటది, కాముకత్వం నింపబడి ఉంటుంది, తర్వాత ప పవిత్రంగా ఉండడం ఇష్టం ఉండదు కాదు దానికి, విగ్రహారాధన చేస్తుంది, ద్వేషాలు ఉంటాయి, కలహం ఉంటుంది, మన లోపల పగ ఉంటుంది, అసూయ ఉంటుంది. ఇవన్నీ ఉండడమే కాకుండా అల్లరితోటి కూడిన ఆటపాటలు కూడా ఉంటాయి. అల్లరి అల్లరి అల్లరితోటి కూడినటువంటి ఆటపాటలు. దేవుని వాక్యాన్ని చదవాలి, దేవుని దగ్గర ప్రార్థన చేయాలి, దేవుని వాక్యంలో పాటలు పాడాలంటే ఇష్టం ఉండదు. అదే సినిమా పాటలు పాడుకుంటే డ్యాన్స్ చేయమన్నాం అనుకో, బ్రహ్మాండంగా చేస్తారు. సినిమా పాటలు పాడుకుంటే డ్యాన్స్ చేస్తారు. అది వద్దంటుంది దేవుని వాక్యం. సినిమా పాటలు పాడుకుంటా డ్యాన్స్ చేసుడు కాదు, దేవుని వాక్యంలో దేవుని పాటలతో నువ్వు డ్యాన్స్ చేయగలిగితే చెయ్యి. అది దేవుడు వాక్యం ద్వారా సెలవీయబడుతూ ఉంటున్నది. ఆ విధంగా అల్లరితో కూడిన ఆటపాటలు, అల్లరితో కూడా ఉండొద్దు, నార్మల్గా ఉండాలి, మంచిగా ఉండాలి. అయితే నేను మునుపు చెప్పిన ప్రకారం ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోరు. ఇట్లా ఈ లోకంలో ఉన్నటువంటి సినిమా పాటలని, ఆ పాటలని, ఈ పాటలని ఇవన్నీ ఉంటే వీటిలో మనం మునిగి ఉన్నట్టు కనుక అయితే మనం దేవుని రాజ్యానికి పోము, పరలోకం పోము అని పౌలు భక్తుడు తెలియజేస్తూ ఉంటున్నాడు. కనుక దేవుని వాక్యం మనతో మాట్లాడుతూ ఉంటున్నది, అది మనం గమనించాలి. ఇప్పుడు ఏమో ఇప్పుడు ఇంతవరకు మనం ఏమన్నా శరీర కార్యాలు ఏవైతే మన లోపల ఉంటాయో దేవుడు మన లోపల ఉండడు. శరీర కార్యాలను చంపేస్తే దేవుడు మనలో ఉంటాడు. ఆ విధంగా ఇక్కడ ఏమంటాడు, ఆత్మఫలములు ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము, ఇవన్నీ మనలో ఉండాలంటాడు. అంటే మనం విడిచిపెట్టాల్సినవి, సంపాదించుకోవాల్సినవి. ఈ పైనున్న శరీర కార్యాలన్నీ విడిచిపెట్టాలి, కిందున్న ఆత్మఫలములన్నీ సంపాదించుకోవాలి. ఇప్పుడు ఈ దినంలో మనం ఆత్మ పరీక్ష చేసుకొని చూస్తే ఏంటిదంటే మన లోపల ఆత్మఫలాలు ఉన్నాయా లేవా? ఒకవేళ ఆత్మఫలాలు లేకపోతే వాటిని ఒక్కొక్కటిగా మనం జమ చేసుకోవాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒక్కొక్కటిగా జమ చేసుకోవాలి. శరీర కార్యములు మన లోపల ఉంటే ఒక్కొక్క దాన్ని విడిచిపెట్టుకోవాలి.
ఒక్కొక్క దాన్ని విడిచిపెట్టుకోవాలా. ఆ విధంగా ఆత్మఫలాలను మనం సంపాదించుకోవాలి. ఏం సంపాదించుకోవాలా? ప్రేమ సంపాదించుకోవాలా, సంతోషం సంపాదించుకోవాలా, సమాధానం సంపాదించుకోవాలా, సాత్వికం సంపాదించుకోవాలా, ఆశా నిగ్రహం, ఇవన్నీ సంపాదించుకోవాలి. విడిచిపెట్టాల్సినవి ఏమిటి మన లోపలికి వెళ్ళి? విడిచిపెట్టాల్సినవి జారత్వం, అపవిత్రత, కాముకత్వం, విగ్రహారాధన, అవిచారం, ద్వేషం, కలహం, మత్సరములు, కోదలు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, ఇవన్నీ విడిచిపెట్టాలి మన లోపలికి వెళ్ళి. ఇవి చ ఇవి మన లోపల బాగా దగ్గరగా ఉంటాయి. వీటిని ఎంత విడిచిపెడదామన్నా విడిచి పోవు, అవి పోవు. మనం ప్రయత్నం చేయాలి, ఒక్కొక్క దాన్ని విడిచిపెట్టాలి. ఒక్కొక్క దాన్ని మనం విడిచిపెట్టి ఈ ఆత్మఫలములైనటువంటి వాటిని ఒక్కొక్కటిని మనం సంపాదించుకోవాలి. ఆ విధంగా మనం సంపాదించుకున్నట్టు కనుకైతే మనం ప్రభుకి ఇష్టకరంగా జీవిస్తాం, ప్రభుకి ఇష్టకరంగా జీవిస్తాం. ప్రభు మనల్ని నడిపిస్తాడు, మనం ఆయనతో కూడా నడుస్తాం. క్రిస్మస్ సందర్భాలలో మనం తెలుసుకుంటున్నది ఏంటిదంటే, యేసు ప్రభు జన్మించిండు, క్రిస్మస్ నిజమే, ఈస్టరు నిజమే, తర్వాత ప్రభు మన మధ్యలో ఉంటున్నాడు నిజమే, ఆయన మనతో మాట్లాడుతున్నాడు నిజమే, ఆయన మనల్ని నడిపిస్తున్నాడు నిజమే. ఇవన్నీ నమ్మాలి. ఇవన్నీ నమ్మడమే కాకుండా ఈ దినంలో శరీర కార్యాలు విడిచిపెట్టాలని చెప్తున్నాడు, ఆత్మకార్యాలు సంపాదించుకోవాలి. ఒకవేళ ఇవి మనం సంపాదించుకోకపోతే కష్టం. అందుకని మనం రోజు పరీక్ష చేసుకోవాలి, శరీర కార్యం మీద నా లోపలికి వెళ్ళి పోయిందా ఉందా, మరి ఆత్మకార్యం మీద నా లోపలికి వచ్చిందా లేదా, అది మనము పరీక్ష చేసుకొని చూసుకున్నట్టు కనుకైతే దేవుడు మనకు సాయం చేస్తాడు, మన ప్రార్థనలు వింటాడు, మనకు తోడుగా ఉండి మనల్ని నడిపిస్తాడు. అలాగూ నిన్ను నన్ను మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నడిపించును.